దర్యాప్తు సంస్థలను అడ్డు పెట్టుకుని అక్రమ అరెస్టులు చేయడం సరికాదని ఎమ్మెల్సీ కవితకు ముందస్తు నోటీసు ఇవ్వకుండా అక్రమంగా అరెస్టు చేయడం ఏమిటని rangareddy జిల్లా షాద్నగర్ మాజీ శాసనసభ్యులు అంజయ్య యాదవ్ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ మేరకు కవిత అక్రమ అరెస్టుకు నిరసనగా షాద్నగర్ ముఖ్య కూడలిలో బీఆర్ఎస్ అధిష్టానం పిలుపు మేరకు మాజీ శాసనసభ్యులు అంజయ్య యాదవ్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రాస్తారోకో చేశారు. అనంతరం అంజయ్య యాదవ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు సంస్థలను అడ్డం పెట్టుకుని అక్రమ అరెస్టులు చేయడం సరైన పద్ధతి కాదని సూచించారు. పౌరులకు రాజ్యాంగం కల్పించిన హక్కులను సైతం కేంద్ర ప్రభుత్వం కాలరాస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. టీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ముందస్తు నోటీసులు ఇవ్వకుండా దర్యాప్తు పేరుతో ఈడీ అధికారులు వచ్చి అక్రమ అరెస్టు చేయడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో bjp కి ప్రజలు తగిన గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. కాగా రాస్తారోకో చేసిన బీఆర్ఎస్ నేతలను పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు.
మన రాజ్యాంగ కమిటీకి చైర్మన్ అయ్యి అన్ని ప్ర అన్ని దేశాల నుంచి వాళ్ళ రాజ్యాంగంలో ఏమేమి పొందుపరుచున్నారు, ప్రజలకు ఏది అవసరం ఉన్నది అని అంశాలు తీసుకొని రాజ్యాంగం తయా తయా రాజ్యాంగాన్ని మన భారతదేశానికి అందించిన మహా వ్యక్తి ఆయన, మహా గొప్ప వ్యక్తి. ఆ రాజ్యాంగ ప్రకారమే ప్రజాస్వామ్యం చక్క నడవాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భారతదేశ ప్రజలు, పెద్దలు, ఆనాడు స్వాతంత్రం సాధించిన పెద్దలంతా కోరుకున్నారు. కానీ ఇప్పుడు కేంద్రంలో ఉన్న bjp ప్రభుత్వం అడ్డగోలుగా ఈడీని, పోలీసు వ్యవస్థని వాడుకొని అక్రమ కేసులు బనాయించి చాలామందిని సతాయిస్తారు. అదేవిధంగా ఎవరి మీద అయితే కేసులు ఉంటే వాళ్ళు పోయి bjp లో జాయిన్ అయిన వెంటనే వాళ్ళ కేసులన్నీ మాఫీ అవుతున్నాయి. మరి కర్ణాటక యడియూరప్ప కేసు ఏమైంది? ఏ మహారాష్ట్ర శివన వాని ఏమైంది?
చవన్,
మహారాష్ట్ర సింధియా గారి కేసు ఏమైంది?
అజిత్ పవార్,
వాళ్ళ అజిత్ పవార్ అంటే వాళ్ళ కేసులు అయితే వాళ్ళ జైన సీఎం రమేష్ కానీ వాళ్ళ పార్టీలో bjp లో చేరితే అవన్నీ మాఫీ.
మాధవరావు సింధియా
అంటే నేను కేసులు మాఫీ చేయమంటలేను, చట్ట ప్రకారము చర్యలు తీసుకునాలి. ఎవరు తప్పు చేసినా చర్యలు తీసుకునాలి. తప్పు చేసి రుజువు కావాలి. కవిత గారి మీద కేసు ఉన్నది. కేసు ఉన్నప్పుడు ఈడీ గారు ఎంక్వైరీ చేసాడు చాలాసార్లు. చేసిన తర్వాత ఆమె సుప్రీంకోర్టుకు పోయారు. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకు పోయినప్పుడు ఆమె పోయినప్పుడు సుప్రీంకోర్టుకు ఈడీ గారు హామీ ఇచ్చిండు, మేము ఎలా ఆయన సతాయించము, మీ అనుమతి లేకుండా ఏం చేయమన్నారు. కానీ అకస్మాత్తుగా పొద్దుగాల సోదాలని చెప్పి ఆమెకు నోటీస్ ఇవ్వకుండా పంతొమ్మిది తారీఖు నాడు కేసు ఉన్నది, అంతలోనే పొద్దుగాల సోదాలని చెప్పారు.
కేసు పంతొమ్మిది తారీఖు.
ఏను సాయంత్రం అరెస్ట్ చేస్తారు. అప్పుడు అంతలోనే అన్ని ప్రీ ప్లాన్ అన్నట్టు ఫ్లైట్ విమా బుక్ టికెట్ కూడా బుక్ చేసి పెట్టారు. నేనంటే ఇంత సతాయించనికి వేరే ప్రజాస్వామ్యంలో ఉన్న వివిధ పార్టీలను అనగదొక్కనికి వాళ్ళకి క్షీణింప క్షీణించాలని వాళ్ళ పార్టీల వ్యవస్థ క్షీణించిపోవాలని ఆలోచించుకున్న దుర్మార్గం. ప్రజాస్వామ్యంలో అందరి పార్టీ ఉండాలి, అందరు భావ వాళ్ళ భావాలు వ్యక్తం చేసే పరిస్థితి ఉండాలి, ప్రజలకు సమస్యలు కాపా తీర్చాలి, ప్రజలకు నష్ట కష్టాలు కాకుండా.